Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో ఒక చక్కని నేచురల్ హెయిర్ డై ప్యాక్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది మీరు టెన్ డేస్కి ఒకసారి కానీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ అప్లై చేసుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయి. మన హెయిర్ ప్రాబ్లమ్ని బట్టి మీరు వాడుతూ ఉండాలి. దీనికోసం ఇట్లా ఐరన్ కడాయి వేడి చేసుకొని అందులో వాటర్ ఒక స్మాల్ కప్తో వేసుకోవాలి. ఈ వాటర్ బాయిల్ అవుతుండగా మనం ఇందులో టీ పౌడర్ ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఈ బాయిల్ అవుతుండగా దానిమ్మ తొక్కలు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఇవి మంచి కలర్ ఇస్తాయి, న్యాచురల్ కలరు వైట్ హెయిర్కి. ఇవి వేసిన తర్వాత దీంతోపాటు మనం బంగాళదుంప తొక్కలు వేసుకోవాలి. ఓన్లీ పీల్స్ వేసుకోవాలి. అవి కూడా ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. మీరు ఎంత వేసుకున్నా అది మీ ఇష్టం. మినిమం మాత్రం ఇట్లా వేసుకోవాలి. బంగాళదుంప తొక్కలు కూడా వైట్ హెయిర్ని బ్లాక్ చేస్తాయి చక్కగా. అట్లాగే మనం ఇట్లా బీట్రూట్ పీల్స్ కూడా వేసుకోవాలి. తొక్కలతో పాటు ఇట్లాగా కొంచెం బీట్రూట్ ముక్కలు కూడా వేసుకోండి. ఇవన్నీ బాగా బాయిల్ అయిపోవాలి. బీట్రూట్ అయితే న్యాచురల్గా మనకి మీ అందరికీ తెలిసినట్టే మంచి కలర్ ఇస్తుంది, మంచి రెడ్డిష్ బ్రౌన్ కలర్ ఇస్తుంది వైట్ హెయిర్కి. ఇప్పుడు ఇందులో మనం డ్రై ఆమ్లా పీసెస్ ఉంటాయి, దొరుకుతాయి మనకి షాప్లో. అవి లేకపోతే న్యాచురల్ ఉన్నా సరే ఆమ్లా ఉసిరికాయ ఉంటుంది కదండి, ఆ ముక్కలన్నా వేసుకోవచ్చు. అవి లేనప్పుడు ఇవన్నా వేసుకోవచ్చు. ఇవి కూడా వేసేసి బాగా బాయిల్ చేసుకోవాలి. ఇవి ఎట్లా అంటే బాగా థిక్ మంచి బ్లాక్ కలర్లో వచ్చేస్తుంది లిక్విడ్. చూడండి, కలర్ చేంజ్ అయిపోతుంది అప్పుడే. ఇట్లా కలర్ చేంజ్ అయ్యి మంచి థిక్గా అయిన తర్వాత మనం ఒక టెన్ మినిట్స్ అట్లా బాయిల్ చేసుకుంటే ఇట్లా అయిపోతుంది. ఇది ఆపేసి మనం చల్లారి పెట్టుకొని దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా ఫిల్టర్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని మనం ఈ ఐరన్ కడాయిలోకే మళ్ళీ తీసుకోవాలి. ఇట్లా ఫిల్టర్ చేసేస్తాను కదండి, దాన్ని మళ్ళీ ఈ సేమ్ ఈ ఈ ఐరన్ కడాయిలోనే వేసుకుంటున్నాను. ఈ లిక్విడ్ ఇందులో వేసేసి మనం ఇందులో హెన్నా వేసుకొని సోక్ చేసుకోవాలి. అందుకే నేను మళ్ళీ సేమ్ కడాయి యూజ్ చేస్తున్నాను. హెన్నా అప్లికేషన్ మీరు పాత వీడియోస్లో చూడండి నా వీడియోస్, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుందని చాలామంది అంటున్నారు. ఇప్పుడు ఈ చల్లారిన లిక్విడ్లోకి నేను మనకి ఎంత అవసరమో అంత హెన్నా పొడి వేసుకోండి. నేను నాలుగు టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను, నాకు అంతే రిక్వైర్మెంట్. ఇప్పుడు ఇది వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇది నార్మల్ హెన్నా కాకుండా చూసారు కదా, ఇవన్నీ యాడ్ చేసినప్పుడు గ్యారంటీగా మనకి హెయిర్కి మంచి రిజల్ట్ వస్తుంది, వైట్ హెయిర్కి. ఇప్పుడు ఇది మూత పెట్టేసి మనం నెక్స్ట్ డే మార్నింగ్ మనం అప్లై చేసుకోవాలి. ఇది ఓవర్ నైట్ ఉంచేసేయాలి. కలర్ చాలా మంచి కలర్ వస్తుంది, బ్యూటిఫుల్ కలర్. ఇప్పుడు మీరు వైట్ హెయిర్కి ఇది అప్లై చేసుకోవాలి నెక్స్ట్ డే మార్నింగ్. లేదు మొత్తం హెయిర్ కూడా మనం అప్లై చేసుకోవచ్చు, రూట్స్ అనే కాదు ఎక్కడన్నా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత ఒక టూ టు త్రీ అవర్స్ ఉంచేసి వాటర్ వాష్ చేసుకోవాలి. ఆ నెక్స్ట్ డే మనం షాంపూతో కడుక్కోవాలి. మీరు వాటర్ వాష్ చేసిన రోజు ఈవినింగ్ చక్కగా ఆయిల్ అప్లై చేసుకుంటే హెయిర్ డ్రై అవ్వకుండా చక్కగా ఉంటుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.